బి బ్లాక్లో ఫస్ట్ ఫ్లోర్లో ఈ దుర్ఘటన జరగడం జరిగింది. ఏదైతే అక్కడ మిథనాల్లో లెసిట్రాన్ అనే ఒక పౌడర్ మిక్స్ చేసేటప్పుడు, ఆ కెమిస్ట్ మిక్స్ చేసేటప్పుడు ఇంచుమించుగా ఆ కెమిస్ట్ దగ్గర దగ్గర 5 సంవత్సరాల నుంచి అదే కెమిస్ట్ వర్క్ చేస్తున్నాడు. ఆయన రాజామకి సంబంధించిన సూర్యనారాయణ అనే వ్యక్తి. ఆ వ్యక్తి ఏదైతే కెమిస్ట్ మనకి యూస్ కెమికల్ మిథనాల్లోనే ఆ లెసిట్రాన్ అనే కెమికల్ యూస్ చేసేటప్పుడు అది వంపేటప్పుడు లాస్ట్లో అతను చేసిన ఒక హ్యూమన్ ఎర్రర్ ఏంటంటే దాన్ని జస్ట్ దులిపాడు అనమాట. ఒక 900 kgs దాన్ని అందులో మిక్స్ చేయాలి. అది ప్రతిరోజు అతను చేస్తున్న వర్కే. కాకపోతే అదేంటంటే లాస్ట్ మినిట్లో అతను చేయడం వల్ల చిన్న హ్యూమన్ ఎర్రర్, అది కొంచెం ఇలా దులపడం వల్ల ఆటోమేటిక్గా ఒక్కసారిగా ఫ్లేమ్ రావటం, అక్కడే చుట్టుపక్కల పనిచేస్తున్న జార్ఖండ్లో ఉన్న ఇంచుమించుగా లాల్ సింగ్, అదేవిధంగా వైబోన్ కోరా, అంజీరియా, రాయల్ అంజీరియా అని జార్ఖండ్ నుంచి వచ్చిన ముగ్గురు అక్కడ వర్కర్స్ కూడా ఈ దుర్ఘటనలోని ఈరోజు మనకు హాస్పిటలైజ్డ్ అవ్వటం అది కూడా చాలా బాధాకరమైన విషయం. బి బ్లాక్లో ఫస్ట్ ఫ్లోర్లో ఈ దుర్ఘటన జరగడం జరిగింది. ఏదైతే అక్కడ మిథనాల్లో లెసిట్రాన్ అనే ఒక పౌడర్ మిక్స్ చేసేటప్పుడు, ఆ కెమిస్ట్ మిక్స్ చేసేటప్పుడు ఇంచుమించుగా ఆ కెమిస్ట్ దగ్గర దగ్గర 5 సంవత్సరాల నుంచి అదే కెమిస్ట్ వర్క్ చేస్తున్నాడు. ఆయన రాజామకి సంబంధించిన సూర్యనారాయణ అనే వ్యక్తి. ఆ వ్యక్తి ఏదైతే కెమిస్ట్ మనకి యూస్ కెమికల్ మిథనాల్లోనే ఆ లెసిట్రాన్ అనే కెమికల్ యూస్ చేసేటప్పుడు అది వంపేటప్పుడు లాస్ట్లో అతను చేసిన ఒక హ్యూమన్ ఎర్రర్ ఏంటంటే దాన్ని జస్ట్ దులిపాడు అనమాట. ఒక 900 kgs దాన్ని అందులో మిక్స్ చేయాలి. అది ప్రతిరోజు అతను చేస్తున్న వర్కే. కాకపోతే అదేంటంటే లాస్ట్ మినిట్లో అతను చేయడం వల్ల చిన్న హ్యూమన్ ఎర్రర్, అది కొంచెం ఇలా దులపడం వల్ల ఆటోమేటిక్గా ఒక్కసారిగా ఫ్లేమ్ రావటం, అక్కడే చుట్టుపక్కల పనిచేస్తున్న జార్ఖండ్లో ఉన్న ఇంచుమించుగా లాల్ సింగ్, అదేవిధంగా వైబోన్ కోరా, అంజీరియా, రాయల్ అంజీరియా అని జార్ఖండ్ నుంచి వచ్చిన ముగ్గురు అక్కడ వర్కర్స్ కూడా ఈ దుర్ఘటనలోని ఈరోజు మనకు హాస్పిటలైజ్డ్ అవ్వటం అది కూడా చాలా బాధాకరమైన విషయం. బి బ్లాక్లో ఫస్ట్ ఫ్లోర్లో ఈ దుర్ఘటన జరగడం జరిగింది. ఏదైతే అక్కడ మిథనాల్లో లెసిట్రాన్ అనే ఒక పౌడర్ మిక్స్ చేసేటప్పుడు, ఆ కెమిస్ట్ మిక్స్ చేసేటప్పుడు ఇంచుమించుగా ఆ కెమిస్ట్ దగ్గర దగ్గర 5 సంవత్సరాల నుంచి అదే కెమిస్ట్ వర్క్ చేస్తున్నాడు. ఆయన రాజామకి సంబంధించిన సూర్యనారాయణ అనే వ్యక్తి. ఆ వ్యక్తి ఏదైతే కెమిస్ట్ మనకి యూస్ కెమికల్ మిథనాల్లోనే ఆ లెసిట్రాన్ అనే కెమికల్ యూస్ చేసేటప్పుడు అది వంపేటప్పుడు లాస్ట్లో అతను చేసిన ఒక హ్యూమన్ ఎర్రర్ ఏంటంటే దాన్ని జస్ట్ దులిపాడు అనమాట. ఒక 900 kgs దాన్ని అందులో మిక్స్ చేయాలి. అది ప్రతిరోజు అతను చేస్తున్న వర్కే. కాకపోతే అదేంటంటే లాస్ట్ మినిట్లో అతను చేయడం వల్ల చిన్న హ్యూమన్ ఎర్రర్, అది కొంచెం ఇలా దులపడం వల్ల ఆటోమేటిక్గా ఒక్కసారిగా ఫ్లేమ్ రావటం, అక్కడే చుట్టుపక్కల పనిచేస్తున్న జార్ఖండ్లో ఉన్న ఇంచుమించుగా లాల్ సింగ్, అదేవిధంగా వైబోన్ కోరా, అంజీరియా, రాయల్ అంజీరియా అని జార్ఖండ్ నుంచి వచ్చిన ముగ్గురు అక్కడ వర్కర్స్ కూడా ఈ దుర్ఘటనలోని ఈరోజు మనకు హాస్పిటలైజ్డ్ అవ్వటం అది కూడా చాలా బాధాకరమైన విషయం.